Hello friends, welcome to ELIP property. Friends, మన హైటెక్ సిటీ లొకేషన్లో గూగుల్ ఆఫీస్ దగ్గర మనకు మెయిన్ రోడ్ నుంచి ఒక 200 నుంచి 300 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో మనకు 50 ఫీట్ రోడ్ కనెక్టివిటీ తోటి 3 ఎకర్స్లో డెవలప్ చేసిన ఒక GHMC approved gated community apartment ప్రాజెక్ట్లో మనకు ఒక FULLY FURNISHED 3 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాటే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది ఎగ్జాక్ట్గా మన హైటెక్ సిటీ నుంచి టువర్డ్స్ కొండాపూర్ వెళ్ళే రోడ్లో మనకి ఎగ్జాక్ట్గా గూగుల్ ఆఫీస్కి ఆపోజిట్ వస్తుంది. అండ్ మనకి ఫ్లాట్ సైజ్ వచ్చేసి మనకు 2350 స్క్వేర్ ఫీట్ అండి. 2350 స్క్వేర్ ఫీటు బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు మెయిన్ ఎంట్రన్స్ ఫేసింగ్ వచ్చేసి మనకి east facing main entrance. And drawing area నుంచి మనం ఇప్పుడు లివింగ్ ఏరియాలో ఉన్నామండి. లివింగ్ ఏరియా అనేది కవర్ చేస్తున్నాను. డైనింగ్ స్పేస్ కూడా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు. కంప్లీట్గా మనకు ఫ్లాట్ మొత్తం ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకున్నారండి. అండ్ ఈ కమ్యూనిటీ పరంగా చూసుకుంటే మనకి ప్రాపర్టీ యొక్క ఏజ్ వచ్చేసి 5 ఇయర్స్ ఓల్డ్ అండి. అండ్ చూడండి, మనకి డ్రాయింగ్ ఏరియా మనకు మెయిన్ ఎంట్రన్స్ దగ్గర మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. అండ్ మనకి ఇక్కడ ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకు ఒక చూడండి, డైనింగ్ స్పేస్ దగ్గర ఏసీ యూనిట్ అవైలబుల్ ఉంది. లివింగ్ ఏరియా దగ్గర కూడా మనకి ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉందండి. టోటల్ ఈ ప్రాజెక్ట్ అనేది 3 ఎకర్స్లో డెవలప్ చేశారండి. మనకు G+8 floors తోటి ఈచ్ టవర్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు 4 టవర్స్ ఉంటాయి. అండ్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అవుతున్నాం. కిచెన్కి సంబంధించిన ఏరియా చాలా స్పేషియస్గా ఉంది. మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. స్టోరేజ్ స్పేస్కి సంబంధించి మనకు వార్డ్రోబ్స్ చాలా ఆప్షన్స్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకి డ్రాయింగ్ ఏరియాకి కిచెన్కి మధ్య మనకు ఒక ట్రాన్స్పరెంట్గా గ్లాస్ అనేది ఒకటి ప్రొవైడ్ చేశారు. ఎందుకంటే మనకు వచ్చిపోయే వాళ్ళది క్లియర్గా మన కిచెన్లో ఉన్నా కూడా కనబడేటట్టు. అండ్ కిచెన్కి సంబంధించిన అటాచ్డ్ యూటిలిటీ స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. యూటిలిటీ స్పేస్ అయితే మనకు చాలా స్పేషియస్గా ఇచ్చారండి. ఇక్కడ కూడా వార్డ్రోబ్స్ స్టోరేజ్ స్పేస్ ప్రొవైడ్ చేశారు. అండ్ వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు 100% ఏరియా కవర్ అవుతుందండి. ఈవినింగ్ 6:30కి నేను ఈ వీడియో అనేది రికార్డ్ చేశాను. ఫ్లాట్ అనేది gatedcommunity లొకేట్ అవ్వడం వల్ల మనకు సెట్ బ్యాక్స్ పరంగా కానీ ఫ్లాట్ సరౌండింగ్ మొత్తం కార్నర్ ఫ్లాట్ అనేది, అందువల్ల మనకు వెంటిలేషన్ లైట్కి ఎటువంటి ఇబ్బంది లేదు. చూడండి, మనకి ఇప్పుడు లివింగ్ ఏరియా టీవీ యూనిట్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఫాల్ సీలింగ్ డిజైన్ మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ సంబంధించి మనకు మెటీరియల్ అయితే చాలా హై క్వాలిటీ ప్రీమియం మెటీరియల్ అనేది వీళ్ళు యూజ్ చేశారండి. అండ్ లివింగ్ ఏరియాలో చూడండి, వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారు ఇక్కడ. అండ్ మనకి సిట్అవుట్ బాల్కనీ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. చూడండి, మనకు అవుట్ సైడ్ ల్యాండ్స్కేపింగ్ గార్డెన్స్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను.
అండ్ మనం మళ్ళీ మన ఫ్లాట్లోకి ఎంటర్ అయ్యామండి. లివింగ్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. విండో ప్లేసింగ్ కవర్ చేస్తున్నాను. వార్డ్రోబ్స్ మీరు వీడియోలో చూస్తున్నారు. ఈ బెడ్రూమ్లో మనకి ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. వాష్రూమ్ అయితే స్పేషియస్గా ఉంది. ఈ 3 BHK ఫ్లాట్లో మనకు 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ వాష్రూమ్స్ ప్రొవైడ్ చేశారండి. మనకు 3 acres ల్యాండ్లో కన్స్ట్రక్షన్ చేసిన ఈ కమ్యూనిటీలో ఈ ఫ్లాట్కి సంబంధించిన UDS undivided share అనేది మనకు 85 స్క్వేర్ యార్డ్స్ ప్రొవైడ్ చేశారు. ప్రజెంట్ ఈ ఏరియాలో పర్ స్క్వేర్ యార్డ్ కాస్ట్ అనేది 1.5 నుంచి 1.8 మధ్యలో ప్రైస్ అనేది రన్ అవుతుందండి పర్ స్క్వేర్ యార్డ్ అనేది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. కార్నర్కి స్టడీ ఏరియా లేకపోతే వర్కింగ్ స్పేస్ లాగా మనకు డిజైన్ చేశారు. అండ్ స్టోరేజ్ స్పేస్ కూడా ప్రొవైడ్ చేశారండి వార్డ్రోబ్ సంబంధించి. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. డ్రెస్సింగ్ యూనిట్ ఈ కార్నర్కి ప్రొవైడ్ చేశారు. చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకు కస్టమైజేషన్ తోటి 2 బెడ్స్ అనేటివి మనకు ప్రొవైడ్ చేశారండి. మీరు కావాల్సితే దానిలో చేంజెస్ అయితే చేసుకోవచ్చు. అండ్ మనకు 2 బెడ్రూమ్స్కి 2 అటాచ్డ్ వాష్రూమ్స్ ప్రొవైడ్ చేశారు. మేము అది క్లియర్గా కవర్ చేశాను. ఇది హ్యాండ్ వాష్ ఏరియా. అండ్ మనం ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా స్పేషియస్గా ఉందండి. 2 సైడ్స్ విండో ప్లేసింగ్ ఉంది. దీనికి ఒక సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. అండ్ పర్సనల్గా టీవీ యూనిట్ కూడా అరేంజ్ చేసుకునేటట్టు స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ బెడ్రూమ్ సైజ్ మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఇది కూడా మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారు మాస్టర్ బెడ్రూమ్ అంతా. అండ్ మనకి డ్రెస్సింగ్ యూనిట్కి సంబంధించిన స్పేస్ అండి. ఇక్కడ వార్డ్రోబ్స్ అనేది సంబంధించిన స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది కూడా వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. వాష్రూమ్ అయితే స్పేషియస్గా ఉంది. అండ్ ఈ ఫ్లాట్కి సంబంధించి మనకు 2 కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. కమ్యూనిటీలో మనకు 2 లెవెల్ కార్ పార్కింగ్ స్పేస్ ఉంది. గ్రౌండ్ నుంచి మనకి 8 ఫ్లోర్స్ వరకు కన్స్ట్రక్షన్ ఫ్లాట్స్ అండి. మనకు లెవెల్ 1, లెవెల్ 2లో మనకు కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన సిట్అవుట్ బాల్కనీ అండి. ఫ్లాట్ అనేది మన గ్రౌండ్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుంది. ఇది GHMC approval తోటి కన్స్ట్రక్షన్ చేశారండి. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అయితే అవైలబుల్ ఉంది. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు 5 years old. Details repeat చేస్తున్నానండి. 2350 square feet, east facing main entrance, 2 car parking space, 85 square yards UDS. Property age వచ్చేసి 5 years old. మన హైటెక్ సిటీలోని గూగుల్ ఆఫీస్ ల్యాండ్ మార్క్ అనేది అక్కడ నుంచి ఒక 300 మీటర్స్లోనే మనకి ఈ కమ్యూనిటీ అనేది లొకేట్ అయ్యి ఉంది. Thank you so much for supporting us.